హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూద్దాం friends. Already back part cutting, hands cutting ముందున్న వీడియోలో పెట్టాను. ఆ లింకు కింద ఇస్తాను, చూడకపోతే చూసేయండి. వీడియో లెంత్ ఎక్కువైందని ఫ్రంట్ పార్ట్ కటింగ్ సపరేట్ పెడుతున్నాను ఫ్రెండ్స్. కాబట్టి మనము కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ ఉంటుంది కదండి, ఇప్పుడు front part cutting front part కటింగ్కు cloth ఎటైనా వేయొచ్చు, ఓపెన్స్ మనకు ఆపోజిట్లో అయినా వేయొచ్చు, ఓపెన్స్ మన వైపు అయినా వేయొచ్చు. మనకు ఫ్రంట్ పార్ట్ ఎక్కడ జాయింట్స్ పడకుండా క్లాత్ క్రాస్ కటింగ్ మనకు అడ్జస్ట్ అయ్యేలా క్లాత్ అనేది పెట్టుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్. ఈ విధంగా మనకి జాయింట్స్ ఎక్కడ పడకుండా క్లాత్ మనకు అడ్జస్ట్ అయితే సరిపోద్ది. క్రాస్గా ఈ విధంగా క్లాత్ పైన క్రాస్గా పెట్టాలి. మాకు క్రాసు ఎలాగో తెలియట్లేదు అనుకుంటే ఈ విధంగా క్లాత్ లాగి చూడాలి. ఈ క్రాస్ అయితే ఇలా సాగుతుంది, స్ట్రేట్ అయితే ఇలా స్ట్రేట్ అయితే సాగదు క్లాత్. ఇలా ఎంత వీలైతే అంత క్రాస్గా పెట్టాలి. మనకు జెయింట్స్ పడకపోతే స్టిచ్చింగ్ అనేది ఈజీ అవుతుంది కాబట్టి ఎక్కడ జెయింట్స్ పడకుండా క్లాత్ అడ్జస్ట్ చేయాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ చుట్టూ బ్యాక్ పార్ట్ చుట్టూ మార్కింగ్ చేయాలి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయట్లేదు చూస్తారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకోసమే ఇంతసేపు టైం వేస్ట్ చేసి మరి వీడియో తీసి పెడుతున్నాం కదా. ఇది ఒకరికి యూజ్ అయ్యే వీడియో యూజ్ అయ్యే వీడియో కాబట్టి లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేయాలి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా ఈ విధంగా మార్కింగ్ అనేది చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము మనము front part front part back part కంటే రెండు ఇంచులు తగ్గించి మార్క్ చేస్తాం కదా. కాబట్టి కింద నడుం దగ్గర నుండి రెండు ఇంచుల మా టేప్ విధంగా పెట్టి రెండు ఇంచులకు ఇలా మార్క్ చేయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేద్దామండి. బ్యాక్ పార్ట్ తీసేద్దాం. ముందైతే మనము బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలంటే రెండు ఇంచులు తగ్గించాలి. క్లాత్ అన్న ఫోల్డ్ చేసుకోండి. ఈ విధంగా టేప్తో మార్కింగ్ చేసి ఇలా లైన్ అన్న డ్రా చేసుకోండి. ఇప్పుడు తగ్గించినాం కదా. ఇప్పుడు చంక ఫ్రంట్ పార్ట్కి హాఫ్ ఇంచు లోత్ అనేది తీయాలి. ఇలా టేప్తో ఇటు లోపల సైడ్ తీయాలి ఫ్రెండ్స్, అవతల తీయకూడదు. కొత్త వారికి అర్థం కాదు కాబట్టి చెప్తున్నాను. ఈ విధంగా మరీ ఇక్కడ నెక్ దగ్గర నుండి రాకూడదండి, ఈయన మిడిల్లో ఈ విధంగా హాఫ్ ఇంచు లోతు తీయాలి. ఇప్పుడు నెక్కు నెక్ ఎంత ఉందో ఇప్పుడు నెక్ అనేది ఇక్కడ మార్క్ చేయాలి. నెక్ ఈ బ్లౌజ్కి సెవెన్ ఇంచెస్ పెడితే సరిపోదండి, ఖర్చుతో సహా సెవెన్ ఇంచు. మనం ఒకటి మీరు నేను సెవెన్ పెడతానండి, మీరు మెజర్మెంట్ బ్లౌజ్ నుండి ఎలా చూసుకోవాలో ఒకసారి చెప్తాను చూడండి. నెక్కు ఫ్రంట్ నెక్కు ఎటువైపు చూసుకోవాలి అంటే ఉక్స్ పట్టి వైపే చూడాలి, కాజపట్టి వైపు అసలు చూడకూడదండి. నెక్ ఈ విధంగా ఉక్స్ బెల్ట్ వైపు ఇలా నెక్ మనము ఇది ఖర్చుతో మార్క్ చేసుకుంది, ఖర్చుతో కాబట్టి ఖర్చు హాఫ్ ఇంచు ఈ విధంగా ఖర్చు ఈ విధంగా క్లాత్కి ఖర్చుతో సహా ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టి నెక్ అనేది ఇలా చూడాలి. ఈ పట్టి ఉక్సు ఉక్సు పట్టి ఈ మార్కింగ్ పైన ఈ విధంగా లెవెల్గా పెట్టాలి. ఇలా లెవెల్గా పెట్టి పైన ఈ బ్లౌజ్ది పైన హాఫ్ ఇంచు ఖర్చుకు ఎక్స్ట్రా పట్టుకోవాలి క్లాత్. ఇలా పట్టుకొని నెక్ అనేది ఇలా చూసి మార్క్ చేయాలి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రంట్ నెక్ నేను మాత్రం ఈ బ్లౌజ్కి ఖర్చుతో సెవెన్ ఇంచెస్ పెడుతున్నాను ఫ్రంట్ నెక్. ఇక్కడ రెండు ఇంచులు తీసుకున్నాం కదండి, హాఫ్ ఇంచు యాడ్ చేసి నెక్ డీప్ అనేది తీసుకోవాలి. బ్యాక్ అయినా ఫ్రంట్ అయినా హాఫ్ ఇంచు యాడ్ చేసి ఈ విధంగా నెక్ డీప్ తీసుకోవాలి. ఈ రెండున్నర ఇంచులు ఉంది కాబట్టి హాఫ్ ఇంచు యాడ్ చేసి మూడు ఇంచులకు మార్క్ చేశాను. ఈ విధంగా ఈ స్కేల్ ఉంటే ఇలా స్ట్రేట్గా వస్తుందండి మనకు మార్కింగ్. ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. ఇందులో మనం ఏ నెక్ కావాలంటే ఆ నెక్ మార్క్ చేసుకోవాలి. స్టార్ నెక్క, డబ్బా నెక్క, రౌండ్ నెక్క ఏదంటే అది మార్క్ చేసుకోవాలి. నేనైతే రౌండ్ నెక్కే పెట్టిస్తున్నాను. ఈ విధంగా నెక్ అనేది మార్క్ చేయాలి. ఇప్పుడు డాట్స్ ఎలా మార్క్ చేసుకోవాలో చూడండి. డాట్స్ ఎలా మార్క్ చేసుకోవాలంటే ఈ టూ ఇంచెస్ మార్కింగ్ ఉంది కదండి, ముందైతే ఈ టూ ఇంచెస్ మార్కింగ్ కింద వన్ ఇంచుకు ఇలా ఒక మార్కింగ్ పెట్టాలి. లేదా ఎందుకు వన్ ఇంచే పెట్టాలి అంటే ఈ ఈ మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటుంది కదా, దీని నుండి ఇది ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఈ విధంగా లైన్ మార్క్ చేసి దానిపైన మెయిన్ డాట్ అనేది మార్క్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, నాకు ఇక్కడ వరకు వచ్చింది. ఇదిగోండి ఖర్చుతో సహా నాకు ఇక్కడ వరకు వచ్చింది కరెక్ట్గా. ఇంకొంచెం కిందకే ఉంది, ఖర్చుతో సహా నాకు ఇక్కడ వరకు వచ్చింది. ఇలా చూడాలి, మెయిన్ డాట్ ఈ కింద ఇలా పట్టి ఈ షోల్డర్ మిడిల్లో ఈ విధంగా పట్టి పైన ఖర్చు కాపించు ఈ విధంగా క్లాత్ ఎక్స్ట్రా పట్టి కింద ఖర్చు ఉంది కదా, ఈ క్లాత్ కనబడుతుంది కదా, ఆ ఖర్చు ఎక్కడి వరకు అవుతుందో అక్కడ వరకు ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకోండి మెయిన్ డాట్ కోసం. ఇలా మార్క్ చేసుకో. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు వచ్చిందో అక్కడి వరకు ఇలా ఒక లైన్ డ్రా చేయండి. ఇలా లైన్ డ్రా చేసాక ఇప్పుడు ఇక్కడ రెండించుల మార్కింగ్ ఉంది కదండి, ఇక్కడ నుండి నెక్ వైపు వన్ ఇంచుకు మార్క్ చేయండి. ఇక్కడ సైడ్కి సైడ్కి పై వైపు చంక వైపు హాఫ్ ఇంచుకు మార్క్ చేయండి. ఇటువైపు వన్ ఇంచు, అటువైపు హాఫ్ ఇంచు. ఇప్పుడు మెయిన్ డాట్ అనేది ఎక్కడ నుండి ఎక్కడి వరకు మార్క్ చేయాలో చూడండి. ఇది చాలామంది కన్ఫ్యూజ్ అవుతారండి. మీకోసం నేను చెప్పే టిప్ అనుకోండి. చాలామంది ఎక్కడ పెట్టాలి అలా కన్ఫ్యూజ్ అవుతుంటారు. కాబట్టి టేపు ఇది ఉక్సుపట్టి ఉక్సుపట్టి ఇటువైపు వస్తుంది కదండి, ఇటువైపు నుండి టేపు ఈ కింద మనకు మెయిన్ డాట్ హైట్ చూసి మార్క్ చేసాం కదండి, ఆ మార్కింగ్ పైన ఆ మార్కింగ్ లైన్ డ్రా చేసాం కదా, ఆ లైన్ పైన ఈ టేప్ ఇలా పెట్టి నాలుగు ఇంచులకు ఇలా మార్క్ చేయాలి. ఈ నాలుగు ఇంచుల నాలుగు ఇంచులు అనేది మిడిల్లో వస్తుంది. నాలుగు ఇంచుల విధంగా మార్క్ చేయాలి ఏ సైజ్ వరకైనా. మరి చిన్న సైజ్ వరకు మూడున్నరకు మార్క్ చేయాలి. అలా ఈ విధంగా మార్క్ చేసి ఇప్పుడు ఈ మెయిన్ డాటు ఎంత పెట్టుకోవాలి మెజర్మెంట్ బ్లౌజ్ నుండి టేప్తో చూడండి చూసేవాళ్ళు, లేదా నార్మల్గా ఎంత పెట్టుకోవాలి అంటే పెద్ద సైజ్ వారికి త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి హెవీ చెస్ట్ ఉన్న వారికి. చిన్న సైజ్ వారికి టూ అండ్ హాఫ్ అలా పెట్టుకుంటే సరిపోతుంది. టూ అండ్ హాఫ్ పావులు దాకా మూడు, రెండు బావు అలా పెట్టుకుంటే సరిపోతుందండి. ఇది మనం ఇది వెడల్పు అనేది వాళ్ళ బాడీ చూసి మనం మార్చాలి. నేను ఈ బ్లౌజ్కి త్రీ ఇంచెస్ పెడుతున్నాను. ఈ మార్కింగ్ ఉంది కదండి మిడిల్లో, ఈ మార్కింగ్కు ఇటువైపు వన్ అండ్ హాఫ్, ఈ మార్కింగ్కి అటువైపు వన్ అండ్ హాఫ్. ఇప్పుడు మెయిన్ డాట్ అనేది నేను ఈ బ్లౌజ్కి త్రీ ఇంచెస్ పెట్టాను. ఇప్పుడు ఈ టూ ఇంచెస్ పైన వన్ ఇంచ్ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ నుండి ఈ మార్కింగ్ వరకు ఇలా లైన్ డ్రా చేయాలి. ఈ చివరిన ఈ లైన్ ఉంది కదండి, ఈ లైన్ నుండి ఈ హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసాం కదా, ఈ మార్కింగ్ వరకు ఈ విధంగా లైన్ అనేది డ్రా చేయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మార్కింగ్ చేసి లైన్ డ్రా చేయాలండి. ఇక్కడ కొంతమందికి ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా మార్క్ చేస్తాం, కొంతమందికి చెయ్యము. అది ఎలా అంటే అది ఎలాగో చూడండి ఫ్రెండ్స్. మనము బ్యాక్ పార్ట్ నడుం లూజ్ ఎంత వచ్చింది, ఎయిట్ పాయింట్ ఫైవ్. నడుం loose measurement blouse thirty four వచ్చింది. ఇందులో నాలుగో వంతు ఎయిట్ పాయింట్ ఫైవ్ వచ్చింది. ఇప్పుడు మనకి ఇక్కడ నుండి టేప్తో చూస్తే ఈ మెయిన్ డాట్ వెడల్పు అనేది కౌంట్ చేయకూడదు. ఈ ఖర్చు మార్కింగ్ వరకు, ఈ ఖర్చు మార్కింగ్ ఎక్కడైతే ఉందో అక్కడ వరకు టేప్తో చెక్ చేస్తే మనకు ఎయిట్ పాయింట్ ఫైవ్ రావాలి. ఒకవేళ ఎయిట్ పాయింట్ ఫైవ్ రాకపోతే అది ఎంతైతే తక్కువ ఉందో అంత అనేది ఇక్కడ పెంచాలి. అందరికీ పెంచకూడదు ఫ్రెండ్స్. మనం ఈ విధంగా కొలత చూసుకుంది ఇక్కడ ఎక్స్ట్రా అనేది పెంచకూడదు. అలా పెంచడం వల్ల బ్లౌజ్ లూజ్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా చెక్ చేసి ఇక్కడ అనేది ఎంత పెంచుకోవాలో అప్పుడు చూడండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎంత ఉంది, ఎయిట్ పాయింట్ ఫైవ్ ఉంది. ఇప్పుడు ఈ ఇది ఈ మార్కింగ్ మెయిన్ డాట్ మా మెయిన్ డాట్ అనేది వదిలేసేయాలి. వదిలేసి ఇక్కడ నుండి ఇక్కడ వరకు, ఇక్కడ నుండి ఇక్కడ వరకు, ఈ ఖర్చు మార్కింగ్ వరకే, ఈ మార్కింగ్ వరకే ఈ ఖర్చు అనేది కౌంట్ చేయకూడదు. మనకి ఎయిట్ పాయింట్ ఫైవ్ రావాలండి. ఇది కౌంట్ చేసి మనకి ఎయిట్ పాయింట్ ఫైవ్ రావాలి. ఒకవేళ తక్కువ ఉంటే ఎంతైతే తక్కువ ఉందో అంత ఇక్కడ సైడు యాడ్ చేసుకోవాలి. చూద్దామండి టేప్తో ఎంత, మూడున్నర వచ్చింది, ఒక పాయింట్ ఎక్కువ. మళ్ళీ అదే మూడున్నర ఒక పాయింట్ ఎక్కువ, అదే ఇక్కడ పెట్టి ఇది కౌంట్ చేయకూడదు, ఇక్కడ పెట్టి ఇక్కడ ఇక్కడ వరకు వచ్చిందండి. ఇప్పుడు ఇదే ఇక్కడ పెట్టి మార్కింగ్ పైన పెట్టి ఈ మార్కింగ్ వరకు ఎంత వస్తుందో చూడాలి. కరెక్ట్ ఎయిట్ వచ్చింది, ఎనిమిది ఇంచులు వచ్చింది. ఇప్పుడు నాకు ఎంత తక్కువ వచ్చింది, ఎంత తక్కువ వచ్చింది అంటే హాఫ్ ఇంచు తక్కువ వచ్చింది. కాబట్టి ఆ హాఫ్ ఇంచు ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర ఎంతైతే తక్కువ వచ్చిందో అంత ఈ మార్కింగ్ దగ్గర యాడ్ చేయాలి. ఒకటి చెస్ట్ దగ్గర యాడ్ చేయకూడదు, నడుం దగ్గరనే యాడ్ చేయాలి. యాడ్ చేసి చెస్ట్ మార్కింగ్ నుండి మార్కింగ్ వరకు ఈ విధంగా క్రాస్గా లైన్ డ్రా చేయాలి. చూడండి ఫ్రెండ్స్, హాఫ్ ఇంచు. ఇంకొకసారి చూడండి ఫ్రెండ్స్, మీకు ఇంకొకసారి చూస్తే క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేసినప్పుడు బ్యాక్ పార్ట్ నడుం లూజు నాలుగో వంతు ఎయిట్ పాయింట్ ఫైవ్ వచ్చింది. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ కూడా ఎయిట్ పాయింట్ ఫైవ్ రావాలి. ఈ మెయిన్ డాట్ వదిలేయాలి, మెయిన్ డాట్ కౌంట్ చేయకూడదు. ఇక్కడ నుండి ఇది కౌంట్ చేయాలి, ఇది కౌంట్ చేయాలి, కౌంట్ చేయాలి. ఈ ఖర్చు మార్కింగ్ వరకే, అవతల కూడా కౌంట్ చేయకూడదు.
ఇలా టేప్ పెట్టి ఇక్కడ ఎంతైతే వచ్చిందో ఇదే ఇక్కడ పెట్టేసేయాలి. ఇక్కడ పెట్టి ఇక్కడ వరకు ఇలా చెక్ చేయాలి. ఇలా చెక్ చేసి మనకి బ్యాక్ పార్ట్ నాలుగో వంతులో ఎంత తక్కువ వచ్చిందో అంత అనేది ఈ ఎక్స్ట్రా ఈ ఎక్స్ట్రా మార్క్ చేయాలి. ఒకవేళ వన్ ఇంచు తక్కువ వస్తే ఇక్కడ వన్ ఇంచు పెంచాలి, హాఫ్ ఇంచు తక్కువ వస్తే హాఫ్ ఇంచు పెంచాలి, ముప్పావు ఇంచు హాఫ్ ఇంచు అట్లా ఎంత తక్కువ వస్తే అంత ఇక్కడ అనేది పెంచుకోవాలి. ఇలా పెంచుకుంటే మనకు బ్లౌజు లూజ్ అవ్వదు, ఒకటి టైట్ అవ్వదు, చాలా ఫిట్టింగ్ బా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి ఈ విధంగా. ఇలాగే యాక్చువల్గా ఇలాగే కట్ చేసి స్టిచ్ చేయాలి. మీరు ఏదో అంజాదుగా అలా పెంచకూడదు, ఇలా చూసుకొని మార్కింగ్ చేసి కట్ చేయాలి. ఇలా నాకు హాఫ్ ఇంచు తక్కువ వచ్చింది కాబట్టి హాఫ్ ఇంచు పెంచుకున్నాను. చెస్ట్ దగ్గర పెంచకూడదు, ఓన్లీ నడుము దగ్గరనే పెంచాలి. ఇప్పుడు మెయిన్ డాట్ అండి. ఇప్పుడు మెయిన్ డాట్ ఎంత తీసుకోవాలి అంటే బ్లౌజ్ హైట్ బట్టి మెయిన్ డాట్ తీసుకోవాలి. ఈ బ్లౌజ్కి మూడు ఇంచులు తీసుకుంటున్నాను. ఇలా మెయిన్ డాట్ హైట్ మూడు ఇంచులు ఉంది బ్లౌజ్కి, వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు ఉంది. ఇప్పుడు రెండవ డాటు రెండవ డాటు నెక్ దగ్గర హాఫ్ ఇంచు క్లాత్ వదలాలి. హాఫ్ ఇంచు వదిలి ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది. ఇలా టేప్ ఫోల్డ్ చేసి మిడిల్లో మార్కింగ్ పెట్టాలి. ఇప్పుడు రెండవ డాట్ వచ్చేసరికి రెండున్నర ఇంచులు, రెండవ డాటు రెండున్నర ఇంచులు, వెడల్పు వచ్చేసి మార్కింగ్కు ఇటువైపు హాఫ్ ఇంచు, అటువైపు హాఫ్ ఇంచు, హాఫ్ ఇంచు వెడల్పు తీసుకోవాలి. హైట్ వచ్చేసి రెండున్నర ఇంచులు. ఏ బ్లౌజ్కైనా రెండో డాటు రెండున్నర ఇంచులు పొడవు తీసుకోవాలి. ఇప్పుడు మూడవ డాటు మూడో డాట్ ఇక్కడ అంటే టూ డాట్స్ పెట్టుకుంటే మనకు తెలిసిపోతుంది మూడో డాట్స్ ఎక్కడ పెట్టాలో. ఇక్కడ వస్తుంది మ్యాక్సిమం, ఇక్కడ వస్తుంది. ఈ రెండు ఈ టూ డాట్స్ మధ్య గ్యాప్ ఎంత ఉందో వీటి మధ్య కూడా అంతే గ్యాప్ వచ్చేలా చూసి పెట్టుకోవాలి. ఇప్పుడు మూడవ డాటు ఈ చంక మిడిల్లో నుండి ఇలా మార్క్ చేయాలి. మూడవ డాటు ఎంత తీసుకోవాలి అంటే మూడున్నర ఇంచులు పెట్టాలి. మూడవ డాటు ఇలా మూడవ డాటు మూడున్నర ఇంచులు, ఇది వెడల్పు హాఫ్ ఇంచు. రెండవ డాటు మూడవ డాటు వెడల్పు వచ్చేసి హాఫ్ ఇంచు పెట్టాలి ఫ్రెండ్స్. ఈ విధంగా డాట్స్ అనేది మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు ఎలా మార్క్ చేసామో అలా కట్ చేస్తాం. ఈ విధంగా మనం మార్క్ చేసుకునే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్, ఇంకా నేను బ్యాక్ నెక్ కట్ చేయలేదు కదండి, బ్యాక్ నెక్ ఇప్పుడు కట్ చేసుకోవాలి. కానీ ఇదే సైజు బ్లౌజెస్ ఇంకా ఉన్నవి కాబట్టి నేను ఇది ఉపయోగించే అవన్నీ కట్ చేస్తాను. కాబట్టి బ్యాక్ నెక్ ఇప్పుడే కట్ చేయను నేను. ఇప్పుడు మెయిన్ డాట్ ఎలా సారీ షేప్ బెల్ట్ ఎలా మార్క్ చేసుకోవాలో చూడండి. ఇదిగోండి డబుల్ ఫోల్డింగ్ ఉంది, ఫోల్డింగ్ ఉంది. ఇలా బ్యాక్ పార్ట్ ఎంత అయితే ఉంటుందో అంతకు మార్క్ చేయాలి.
కొంచెం క్రాస్ అలా ఉంటే లెవెల్గా ఈ విధంగా కట్ చేయాలి. ఇప్పుడు షేప్ బెల్ట్కు ఇది ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్ వైపు వచ్చేది. ఇప్పుడు ఇటువైపు త్రీ అండ్ హాఫ్కు మార్క్ చేయాలి. ఇటు సైడ్కి త్రీ ఇంచెస్కు మార్క్ చేయాలి. ఇలా మార్క్ చేసి మార్కింగ్ నుండి ఈ మిడిల్లో కొంచెం డౌన్ చేయాలండి. ఇలా కొంచెం డౌన్ చేసి ఇలా మార్క్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్ వైపు త్రీ అండ్ హాఫ్ ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎవరికైనా ఇలా పెట్టుకుంటే సరిపోద్ది. ఖర్చు సైడ్ త్రీ ఇంచెస్ పెట్టుకొని మిడిల్లో ఇలా క్రాస్కి వచ్చేలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ వచ్చేసి ఫోర్ తీసుకోవాలి పీసెస్, మెయిన్ క్లాత్ టూ తీసుకుని సరిపోద్ది. షేప్ బెల్ట్ ఎంత క్లాత్ ఎక్కువ ఉంటే ఎన్నైనా తీసుకోవచ్చు. అటువైపు ఫోర్ ఇటువైపు ఫోర్ అయినా వేయచ్చు. ఎంత ఎక్కువ వేస్తే అంత స్టిప్గా ఉంటుంది. క్లాత్ చూసి తీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్కి జెయింట్స్ పడతాయి కదండి. హ్యాండ్స్కి వన్ సైడ్ నాకు జెయింట్ పడుతుంది. ఆ జెయింట్ అనేది కట్ చేసుకోవాలి. ఇందులో ఆ జెయింట్ అనేది క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదండి, ఇందులో కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే వీ పట్టి వీ పట్టి ఒకటిన్నర ఇంచు వెడల్పు ఉండాలి. హైట్ వచ్చేసరికి పొడవు ఇట్లా వచ్చేసరికి బ్యాక్ పార్ట్ ఎంతైతే ఉంటుందో అంత వీ పట్టి తీసుకోవాలండి. ఇలా క్లాత్ సరిపోతే ఇలా ముక్కలు ముక్కలైనా తీసుకోవాలి. నెక్కు క్రాస్ పీస్ కట్ చేయాలి ఫ్రెండ్స్. నెక్ చుట్టూ ఈ బ్లౌజ్కి పైపింగ్ ఏమన్నారు కాబట్టి నేను గల్లపట్టికి క్లాత్ కట్ చేయట్లేదు. ఇప్పుడు మెయిన్ క్లాత్ ఎలా కట్ చేయాలో చూడండి. ముందు హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ కోసం ఇదిగోండి డబుల్ ఫోల్డింగ్ చేశాను. ఇది మెయిన్ క్లాత్. ఇంకొక ఫోల్డింగ్ ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ పైన, ఎందుకంటే హ్యాండ్స్ మనము ఫోర్ ఫోల్డింగ్స్ పైన కట్ చేసాం కదండి, ఫోల్డింగ్ ఇప్పకుండా ఇలాగే క్లాత్ పైన పెట్టి కట్ చేయాలి. హ్యాండ్కి మాత్రం జెయింట్స్ చాలా పడతాయి. ఇలా చుట్టూ ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంచుకోవాలి. హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంచి హ్యాండ్స్ కట్ చేయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఇటువైపు కట్ చేద్దాం. ఈ విధంగా క్లాత్ పెట్టి మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ క్లాత్ పైన ఇలా పెట్టి హాఫ్ ఇంచు క్లాత్ కింద పైన ఖర్చు side half inch cloth extra వదిలి కట్ చేయాలి. ఇప్పుడు ఇందులో ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. క్రాస్ కటింగ్ అయితే మనం లైనింగ్ క్రాస్ కటింగ్ చేస్తే క్రాస్గా పెట్టాలి క్లాత్ పైన, స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా పెట్టాలి. క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్గా పెట్టి కట్ చేస్తున్నాను.
ఇలా చుట్టూ హాఫ్ ఇంచు ఎక్స్ట్రా క్లాత్ అనేది మెయిన్ క్లాత్ ఉంచాలండి. లైనింగ్ మెయిన్ క్లాత్ జాయిన్ చేశాక ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ మనము కట్ చేసుకున్న క్లాత్ ఈ విధంగా పెట్టి కట్ చేసుకోవాలి. Shape belt shape belt cloth ఎంత ఉంటే అన్ని కట్ చేసుకుని వేయాలండి. ఇప్పుడు హ్యాండ్స్కి జెయింట్స్ పడతాయి కదా, కాబట్టి ఎక్స్ట్రా ఉన్న క్లాత్లో నేను హ్యాండ్స్ జెయింట్స్ అనేది కట్ చేస్తాను. Thank you అండి. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. Thank you. ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. Thank you.